హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti USA Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి carrots green peas rice. Same pulao ప్రాసెస్లోనే, ఇంకా ఇది గ్రీన్ పీస్ carrot pulao అనుకోవచ్చు. కుక్కర్లో చేస్తున్నాను. చాలా ఈజీగా చాలా క్విక్గా కంప్లీట్ అవుతుంది. టేస్ట్ అయితే మన నార్మల్ పులావ్స్ కంటే చాలా బాగా వస్తుంది. దీనికోసం ఓన్లీ క్యారెట్స్ గ్రీన్ పీసే యూస్ చేస్తాము. దానికోసం ఒక క్యారెట్ బిగ్ తీసుకున్నాను. అది ఈ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. పీసెస్ సైజ్ చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా క్యారెట్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గ్రీన్ పీస్ ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ దీంట్లోకి మనకి కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, అంతే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా డెలీషియస్గా రెడీ చేసుకోవచ్చు. దీనికోసం ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా పొడవుగా స్లైసెస్గా చేశాను. ఇలా అంతా కటింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత రైస్ కోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేశాను. 1 గ్లాస్ రైస్ తీసుకున్న తర్వాత ఇవి కడిగి వాటర్ పోసి నానబెట్టేసి పక్కన పెట్టేశాను. నేను కుక్కర్లో కుక్ చేస్తున్నాను ఈరోజు. సో అందుకని కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేశాను. దాంట్లో బిర్యానీ మసాలాస్ అన్నీ యాడ్ చేశాను. చెక్క, లవంగాయలు, యాలకులు, బిర్యానీ లీఫ్ అవన్నీ యాడ్ చేసేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే చాలా లిటిల్, లేదంటే రైస్ అంతా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఈ రైస్కి అంత బాగోదు. సో పసుపు చాలా తక్కువ యాడ్ చేశాను. దీంట్లో అల్లం వెల్లుల్లి వచ్చేసి కచ్చా పచ్చాగా ఇలా క్రష్ చేసి యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లా కాకుండా ఇలా జస్ట్ లైట్గా దంచి యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ ఉన్నాయి కదా, అవి దీంట్లో యాడ్ చేస్తున్నాను. క్యారెట్స్ గ్రీన్ పీసు మనం ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మనం తినే ఈచ్ బైట్లోనూ క్యారెట్ పీసెస్ గ్రీన్ పీసులు వచ్చి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రీన్ పీసులు కూడా యాడ్ చేశాను. ఇవంతా కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. దీంట్లో ఈవెన్ మనం పుదీనా కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొత్తిమీర ఒక్కటి ఉంటే సరిపోతుంది. కొంచెం పులావ్కి డిఫరెంట్ రైస్, నార్మల్ పులావ్ లాగా కాకుండా నచ్చిన వాళ్ళు క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను క్యాష్యూస్ కొత్తిమీర యాడ్ చేశాను. ఇవన్నీ కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇవి ఆల్మోస్ట్ హాఫ్ వచ్చేసి ఇక్కడే కుక్ అయిపోవాలి.
ఇప్పుడు దీంట్లో మసాలాస్ యాడ్ చేస్తున్నాను. ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. 1/4 వచ్చేసి గరం మసాలా యాడ్ చేశాను. కారం కూడా వెరీ లిటిల్, జస్ట్ చాలా తక్కువ యాడ్ చేశాను. ఈ రెసిపీలో స్పెషల్గా ఏ ఫ్లేవరు డామినేట్ అవ్వకూడదు. మనకి క్యారెట్స్, గ్రీన్ పీస్ ఒరిజినల్ ఫ్లేవర్సే రైస్లో మనం తినేప్పుడు తగులుతూ ఉంటాయి. అందుకని ఏ మసాలాస్ అయినా చాలా లైట్గానే యాడ్ చేశాను. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి వాటర్ తీసేసి యాడ్ చేసుకోవాలి. నేను కుక్కర్లో కుక్ చేస్తున్నాను కాబట్టి లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ కుక్ అవనిస్తాను సిమ్లో. అందుకని వాటర్ ఇక్కడ యాడ్ చేసే రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటామో వాటర్ క్వాంటిటీ కూడా ఈక్వల్గా తీసుకోవాలి. మనం విజిల్స్ పెట్టి కుక్ చేస్తాం కాబట్టి. సో నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 1 గ్లాసే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఏ పులావ్ రైస్కైనా క్వాంటిటీ ఇలా యాడ్ చేసుకుంటే రైస్ చాలా బాగా వస్తుంది. ఒక్కొక్క మెతుకు అతుక్కోకుండా విడివిడిగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఆబ్వియస్లీ వాటర్ యాడ్ చేశాక సాల్ట్ తగ్గుతుంది కాబట్టి కొంచెం యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి అంతా కలిపి మనం లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ సిమ్లో, ఇది వచ్చేసి మస్ట్ సిమ్లోనే కుక్ చేసుకోవాలి. అది 2 విజిల్స్కి పెట్టేస్తే ప్రాపర్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇక ఇదంతా అయిపోయి విజిల్ అంతా అదే పోయి మనకి ఫ్రీగా లిడ్ ఓపెన్ అవ్వాలి. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో. కింద అడుగంటటం కానీ అలా ఏముండదు. ఒక్కొక్క మెతుకు అంటుకోకుండా చాలా పొడిగా పులావ్ రైస్ లాగా బాగా వస్తుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. ఇది రెగ్యులర్ పులావ్స్లా ఉండదు, కొంచెం టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ప్రాసెస్ కూడా చాలా సింపులే. కుక్కర్లో మనం జస్ట్ 2 విజిల్స్కి కుక్ చేసుకుంటే రెడీ అవుతుంది. 10 మినిట్స్లో ఈ డిష్ మనం రెడీ చేసుకోవచ్చు. క్యారెట్స్ కట్ చేసుకోవటం ఒక్కటే పని మనకి. క్యారెట్స్, ఆనియన్, గ్రీన్ పీసు, పచ్చిమిర్చి నార్మల్గా యాడ్ చేసేసుకుంటాము. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఎవరన్నా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.